నా సమీకృత ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఒక పార్ట్ నాటుకోళ్లు పెట్టుకున్నానండి. స్టార్టింగ్ ఒక 50 కోళ్లు తీసుకొచ్చాను. వాటిని అభివృద్ధి చేసుకుంటా నేను సహజంగా వాటికి కొన్ని వడ్లు, సజ్జలు అట్లాంటివి వేస్తూ ఉంటాను. వీటంత ఉత్తమమైన వ్యాపారం ఇంకొకటి ఉండదండి. కాకపోతే ఈ కోళ్లల్లో ఏ రోగం వస్తుంది, ఏ రోగానికి ఎటువంటిది వేసుకోవాలి, పరిశుభ్రత, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ పరిశుభ్రత కానీ బాగా రెట్టను పెడితేనే దానికి ఏ రోగం వచ్చింది, దానికి ఎప్పుడప్పుడు సపరేట్ చేసుకుంటా ఈ కోళ్ళను కనుక అభివృద్ధి చేసుకుంటే మంచి ఆదాయ మార్గంగా ఎంచుకోవచ్చండి. టయానికి వ్యాక్సిన్ వేసుకుంటానే ఉన్నాను, లసోటా వేస్తున్నాను, ఆర్డీ చేస్తున్నాను, ఎప్పటికప్పుడు దొడ్డంతా స్ప్రే చేస్తాను. ఎవరు పడితే వాళ్ళు కోళ్ళు ఉన్న ఏరియాలోకి రాకూడదండి. బయట నుంచి వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వస్తారు, వాళ్ళ ద్వారా కొన్ని డిసీజులు వస్తాయి. నేను 50 కోళ్ళు తెచ్చాను, దరిదాపు ఇప్పుడు 400 కోళ్ళు దాకా చేశానండి. పెరుగుతున్నాయి, ఒక 100 కోళ్ళు దాకా అమ్మాను. కంపల్సరీ మినిమం నెలకి ఖర్చులు మనం 30-40 వేలు ఆదాయం వాటి మీద సంపాదించుకో.